Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ బాబా పండురంగం, యోగాచార్య, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలైన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. తాగి నడిపిస్తున్నాడని ఈ శివశంకర్ అనే బైక్ అని ఆయన కూడా చనిపోయాడు. చనిపోయిన వాళ్ళ మీద కేసులు పెడతారు. మన చట్టం ఎట్లుంది చూడండి. ఇది ఆల్రెడీ శివశంకర్ చనిపోయాడు, ఆయన మీద కేసు. చనిపోయాడు ఎట్లా వస్తాడు మరి బోన్లకి? న్యాయస్థానానికి ఆత్మీయ రావణ ఏంది? అది ఎండికి మొగుడు ఏదో సినిమాలో చిరంజీవి చనిపోతాడు, చనిపోతే యమ యమధర్మ దగ్గర లొల్లి పెడతాడు, మళ్ళీ కిందికి తీసుకొస్తారు. ఇక అట్లున్నది స్టోరీలో. మన చట్టాలు మారాలి, మారితే అన్ని న్యాయాలు జరుగుతాయి. ఇక మెయిన్ టాపిక్లోకి వద్దాం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, నాకు బైక్ నెంబర్ కూడా క్రిస్టల్ క్లియర్గా అందులో కనిపించట్లేదు, కొంచెం ఎట్లా కనిపించినట్టు కనిపించి కనిపిస్తుంది, కానీ ఎండింగ్లో మాత్రం జీరో కనిపిస్తుంది. బైక్ నెంబర్ ఎండింగ్లో జీరో, ఈ వెహికల్ బస్సు కూడా జీరోనే. మీకేం తెలుసా న్యూమరాలజీ అంటే? నేను చెప్తా. నేను ఇరవై రెండవ తారీఖు మే నెల రెండు వేల తొమ్మిదిలో second hand Maruti eight hundred కొన్నా, ఐదు వేల రెండు వందలు. ఎన్నిసార్లు యాక్సిడెంట్ అయింది అనుకున్నావు? అంటే అనుభవాలతో చెప్తున్నా నేను. నేను ఏ వీడియో చేసినా అది వెహికల్ నెంబర్ అయినా, నేమ్ నెంబర్ అయినా, మొబైల్ నెంబర్ అయినా, మ్యారేజ్ డేట్ అయినా, బ్యాంక్ అకౌంట్ నెంబర్, అనుభవాలతో చెప్పేది ఇది. Experience knowledge, not is book is knowledge. అందుకోసమే ఈ న్యూమరాలజీకి వచ్చిన నేను. సో మార్చుకున్నా నేను. చాలాసార్లు యాక్సిడెంట్ అయింది, చాలా ఇబ్బంది పెట్టింది. ఎప్పుడైనా సరే ఎవరి వెహికల్కైనా సరే, ఏ టూ వీలర్ అయినా, త్రీ వీలర్ అయినా, ఫోర్ వీలర్ అయినా, హెవీ వెహికల్ అయినా, ఏదైనా ఎండింగ్ జీరోస్ అయితే చాలా ప్రమాదం జరుగుతుంది. జీరో చేస్తుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇస్తుంది. ఇది అనుభవం. ఇక్కడ చూడు, ఇక్కడ జీరో, నాది జీరోనే, ఇదిగో బస్సుది జీరోనే, బైక్ది జీరోనే. లాస్ట్కి ఏమైంది, అన్నీ జీరోలే అయినాయి. ఇన్నాళ్ళ సంథింగ్ రెండు సున్నా. ఇప్పుడు నా నాకు ఈ కారు లేదు, ఇది తీసేసిన ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నాను, మా బాబు పుట్టిన పుట్టక ముందు ఒక ఐదారు సంవత్సరాలు నడిపించినా కానీ దానివల్ల ఇల్లు కూడా అమ్ముకున్నాం పెట్రోల్కి లేక. అర్థం చేసుకోండి ఇక. చాలా రెండు మూడు సార్లు యాక్సిడెంట్ కూడా అయింది, ఒక పక్కంతా ఎగిరిపోయింది. సో అదొకటి. తర్వాత.